హాయ్ అండి, నమస్తే. Welcome back to Nazareni foods. నేను మీ నజరేణి. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే రుచితో మంచి స్వీట్ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. శనగపిండి, ఎండు కొబ్బరి ఈ రెండింటి కాంబినేషన్లో కమ్మని బర్ఫీ చూపించబోతున్నానండి. ఈ రెండింటి కాంబినేషన్లో స్వీట్ అంటే చాలా చాలా బాగుంటుంది. ఈ బర్ఫీ చేయడం కూడా చాలా తేలికండి. వంటగదిలో ఉండే ఇంగ్రీడియంట్స్తోని ఈ బర్ఫీని చూపించబోతున్నాను. స్వీట్ చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే స్వీట్ రెసిపీ అండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీని స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని ఒక కప్పు శనగపిండి వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. శనగపిండిని ఫ్రై చేసేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. శనగపిండి అనేది పచ్చివాసన పోయి మంచి అరోమా వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. శనగపిండిని మరీ ఎక్కువసేపు ఫ్రై చేశారంటే శనగపిండి అనేది చేదొచ్చేస్తుందండి. శనగపిండిని 2 లేదా 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, శనగపిండి అనేది పచ్చివాసన పోయి మంచి అరోమా వచ్చిన తర్వాత ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక కప్పు ఎండు కొబ్బరి పొడిని శనగపిండిలో వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆ బాండీ వేడికి శనగపిండిలో ఎండు కొబ్బరి అనేది కూడా మంచిగా ఫ్రై అయిపోతుందండి. ఒక నిమిషం పాటు ఎండు కొబ్బరిని కలుపుతూనే ఉండాలండి. శనగపిండి, ఎండు కొబ్బరి ఈ రెండు కూడా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఎండు కొబ్బరి వేయగానే మంచి అరోమా అనేది వస్తుందండి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని ఒకసారి బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఈ శనగపిండి ఎండు కొబ్బరి మిశ్రమాన్ని ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ప్లేట్ అంతా నెయ్యిని చక్కగా రాయాలండి. ఇలా నెయ్యి రాసిన ప్లేట్ని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని ఒక కప్పు పంచదార వేసుకోవాలి. శనగపిండి, ఎండు కొబ్బరి ఎంతైతే తీసుకున్నామో పంచదారను కూడా అంతే క్వాంటిటీలో తీసుకోవాలండి. పంచదార వేసిన తర్వాత అరకప్పు నీళ్ళు పోసి కలుపుతూ ఉడికించుకోవాలి. పంచదార పూర్తిగా కరిగేంత వరకు కూడా ఉడికించుకోవాలండి. చూడండి, పంచదార అనేది ఇలా పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకోవాలి. కుంకుమ పువ్వుకు బదులుగా పించ్ ఎల్లో ఫుడ్ కలర్ అయినా సరే వేసుకోవచ్చండి. చూడండి, పాకం అనేది మంచి కలర్లోకి వచ్చింది కదా. ఇప్పుడు కొద్దిగా పాకాన్ని తీసుకుని చెక్ చేసుకోవాలండి. చూడండి, పాకం అనేది ఇలా వేళ్ళకి స్టిక్కీ స్టిక్కీగా అతుక్కుంటే సరిపోతుంది. తీగ పాకం కాదండి, అలా అని ముదురు పాకం కూడా కాదండి. పంచదార పూర్తిగా కరిగిన తర్వాత 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న శనగపిండి, ఎండు కొబ్బరి పొడిని తీసుకుని పాకంలో పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలపాలి.
పిండి అనేది ఉండలు కట్టకుండా బాగా కలపాలండి. పిండి మొత్తం అయిపోయేంత వరకు కూడా కలుపుతూనే ఉండాలి. చూడండి, పాకంలో శనగపిండి, ఎండు కొబ్బరి పొడి బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత ఇప్పుడు వెంటనే స్టవ్ ఆన్ చేసుకొని ఈ శనగపిండి ఎండు కొబ్బరి మిశ్రమంలో అరకప్పు కరిగించి నెయ్యిని తీసుకొని రెండు రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకుంటూ బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. నెయ్యిని ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలపాలండి. శనగపిండి మిశ్రమం అనేది నెయ్యిని బాగా అబ్జర్వ్ చేసుకునేంత వరకు కలుపుతూనే ఉడికించుకోవాలి. మనం తీసుకున్న అరకప్పు నెయ్యి మొత్తం అయిపోయేంత వరకు కూడా కలుపుతూనే ఉండాలి. కలపడం అస్సలు ఆపకూడదండి. చూడండి, మనం నెయ్యి వేసి కలిపే కొద్దీ శనగపిండి మిశ్రమం అనేది బాండీ నుండి ఇలా సపరేట్ అయిపోతుంది కదా. ఈ శనగపిండి ఎండు కొబ్బరి మిశ్రమాన్ని ఇలా బాండీ నుండి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా శనగపిండి మిశ్రమాన్ని తీసుకుని ఇలా లడ్డూ చుట్టాలి. ఇలా లడ్డూ చుట్టడానికి వస్తే బర్ఫీకి మిశ్రమం అనేది రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని నెయ్యి రాసిన ప్లేట్లోకి శనగపిండి ఎండు కొబ్బరి మిశ్రమాన్ని వేసుకొని స్పాచులర్తో ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మీకు నచ్చిన షేప్లో బర్ఫీస్ని కట్ చేసుకోవచ్చండి. ఈ శనగపిండి ఎండు కొబ్బరి బర్ఫీస్ని 15 రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఈ శనగపిండి ఎండు కొబ్బరి బర్ఫీస్ని ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. వావ్, చూడండి శనగపిండి ఎండు కొబ్బరి బర్ఫీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. అంతే అండి. ఇప్పుడు ఈ బర్ఫీస్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. ఈ శనగపిండి ఎండు కొబ్బరి బర్ఫీని తప్పకుండా మీరు ట్రై చేసి మీకు స్వీట్ అనేది ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి.